కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని స్వప్నలోక్ కాలనీలో గల శ్రీ అభయ ఆంజనేయ స్వామి మొదటి వార్షికోత్సవం సందర్భంగా వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ, యజ్ఞం సంపత్ కుమార్ శర్మ, అర్చకులు సతీష్ పాండే, అజయ్ పాండే, సాయి కుమార్ శర్మ ఆధ్వర్యంలో మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఆలయంలో విశేష పూజలు, యజ్ఞ హోమం, పూర్ణాహుతి, పంచామృత అభిషేకాలు, సువాసినులచే కలశాలతో కుంకుమ పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ మాట్లాడుతూ కాలనీ పేరే స్వప్నలోక్ అని పేరు పెట్టుకోవడం చాలా అద్భుతంగా ఉందని, సంవత్సరం కాలంలోని ఎంతో అత్యంత వైభవంగా నిర్మాణం అభివృద్ధి చేసుకోవడం జరిగిందని, కాలనీ వాసులు సహకారంతో అద్భుతంగా ఆలయాన్ని అభివృద్ధి చేసుకున్నందుకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. పోయేటప్పుడు మన వెంట ఏమీ తీసుకెళ్లలేమని, ఉన్నన్ని రోజులు బాగుంటారని, తోచిన కాడికి సాయం చేస్తూ అందరితో మంచి పేరు తెచ్చుకోవాలని కోరారు. అంతేకాకుండా మన పిల్లలకు మంచి మాటలు, మంచి బుద్ధి. ఈ కార్యక్రమంలో ఎస్పీఆర్ స్కూల్ యాజమాన్యం, మారుతి ఆలయ కమిటీ అధ్యక్షులు పవన్ కుమార్ పవన్ కుమార్ శర్మ, కాలనీ అధ్యక్షులు సత్యనారాయణ, ఉపాధ్యక్షులు రామా శంకర్, కోశాధికారి సతీష్, సభ్యులు డాక్టర్ హరీష్, నవీన్, మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మెండగు దిక్కుల నిండా మేను వంచెను, దండిగా బ్రహ్మాండము దాకా తోక మీదికెత్తే మెండగు దిక్కుల నిండా.
అంటే ఈ స్వప్నలోకి వాళ్ళు చేసుకున్నటువంటి ఒక అదృష్టం. మరొకటి, అక్కడ అమ్మవారిని చూడండి అందరూ, బగళాముఖీ దేవి అమ్మ, ఐం బగళాంబాయై నమః అనుందా అక్కడ? ఆ శక్తిని ఇక్కడ ఎందుకు పెట్టడం జరిగింది? ఆ అమ్మ శక్తి ఉంటే ఏ రకమైన క్షుద్ర శక్తులు గాని, ఏ రకమైన పాత్రం మధో పూర్ణం దదాతి మధుంలో సానీతి. అందరూ ఈ విఘ్నేశ్వరుడు బొట్టు పెట్టుకోండి చక్కగా.
ఎంత బాగా చేసిండు ఆయన. ఇట్లా ఆడవాళ్ళంతా ఇట్లా నిలబడి, నిన్న ఎవరు చేసింది, ఎంత బాగా చేసింది.
ఆరోగ్యం బాగలేకున్నా అయిపోయింది. పరిపూర్ణ భాగస్వామ్యాన్ని ఇస్తున్నటువంటి సంవత్సరం దంపతియుక్తంగా ఇక్కడ మాతృవందనము పితృవందనము కార్యక్రమం ఏర్పాటు చేసినారు. తల్లిదండ్రులకు కాళ్ళు కడిగి పూజ చేయడం ఎలాగో ఒక కార్యక్రమం చాలా పెద్ద ఎత్తునైంది. వారి తల్లిదండ్రులకు పూజ చేస్తూ చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం చేసినారు. పుస్తకాలు ప్రచురించారు తల్లిదండ్రులకు ఎలా పూజించాలో. కాబట్టి తల్లిని తండ్రిని దాన్ని ఏమంటారు, డస్ట్బిన్గా భావించే రోజులు ఇవి. మీ ఇంట్లో ఎన్ని డస్ట్బిన్లు ఉన్నాయని అడుగుతున్నారు అంటే ఎంతమంది ముసలోళ్ళు ఉన్నారు అని అర్థం. మనం కూడా డస్ట్బిన్లం అవుతాం ఆ లెక్కన భవిష్యత్తులో. ఆ సంస్కారాన్ని మన పిల్లలకు ఇవ్వకూడదు. మనం మన తల్లిదండ్రులను ఏ రకంగా గౌరవిస్తున్నామో గమనించినటువంటి పిల్లలు మనం వృద్ధులమైతే మనకు వాళ్ళు అలాంటి సత్కారాన్ని మనకు ఆ రకమైన తరలి ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తల్లిని తండ్రిని కనిపించే దైవంగా భావించి ముందుకు పోవాలి. దానికి ఆదర్శం ఆంజనేయ శర్మ గారు. వారికి ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలపండి. వారికి ఇప్పుడు మన కాలనీ తరఫున.
మనం నిలబడలేకపోతే మన దౌర్భాగ్యం ఏమని చెప్పాలి? కనుక అందరూ నిలబడగలగాలి, ఎంతసేపు అయినా నిలబడగలగాలి. ఆ పోలీసులు చూడండి, రక్షణ శాఖలో వాళ్ళు చౌరస్తాలో నిలబడి మనం రక్షించడం కొరకని గంటల కొద్ది నిలబడుతున్నారో లేదా? మనం భగవంతుడి దగ్గర నిలబడాలి, కాళ్ళు మంచుకున్నప్పుడే. అయితే ఆ సమావేశం ఏర్పాటు చేసి మీరు వెళ్తారా మీరు వెళ్తారా అంటే ఏహే వెళ్ళం. ఆ మనుషులు అబ్బో చాలా కృత్రిమము, కుత్సితము, కుళ్ళు, ఆ మనుషుల దగ్గరికి మేం పోయి మేమేం వేగుతాం ఆ మనుషులలో అని దేవతలంతా కూడా చాలా బాధపడ్డారు. అటువంటి సమయంలో విష్ణుమూర్తి సరే నాకు ఎలాగూ తప్పదు, నేను అవతారంగా రామావతారంగా మనుష్యులలోనే మనుష్యుడిగా ఇక్కడ రామావతారం ధరించి చక్కగా ఆ పురుషోత్తముడిగా ఇక్కడ ఉండి అసలు మనిషి ఎలా బతకాలో, ఎటువంటి ధర్మాలను ఆచరణ చేయాలి అనే విషయాలను నేను చెప్తూ మా మంచి మార్గంలో నేను మనుషులందరినీ భక్తులందరినీ నడుపుతానని చెప్పి రాముడు ఇక్కడికి అవతరించగానే ఆయన వెంటనే ఆ ఆంజనేయ స్వామి రానే వచ్చిండు. అటువంటి ఆ దాసానుదాసుడైన ఆంజనేయుడు వచ్చినటువంటి ఆంజనేయుడు ఆయన ఎవరో కాదు, ఎక్కడో లేడు, కామారెడ్డి పట్టణంలోని ఈ స్వప్నలోకంలోకే వచ్చినాడు. అయితే మిగిలిన దేవతలందరూ అప్పుడప్పుడు మన ప్రతినిధి ఒకరు ఉంటే మేము కూడా అందరం భూమి మీద సంచారం చేయడం కొరకు అప్పుడప్పుడు వెళ్తామని అనుకున్నాం కదా. వాళ్ళందరూ ఆ దేవతలు స్వర్గలోకంలో ఉండే మిగిలిన దేవతలు అందరూ ఎవరో కాదు, అదంతా కూడా మీరే, ఈ స్వప్నలోకంలో ఉండేటువంటి మీరే, ఆ దేవతలే అక్కడ స్వర్గంలో ఉన్న వాళ్ళే. మీరు ఇక్కడికి వచ్చి అక్కడ ఉన్న స్వర్గంలో ఉన్న ఆంజనేయ స్వామిని, రామచంద్రమూర్తిని దర్శనం చేసుకోవడం కొరకని ఇవాళ ఇక్కడ వచ్చి ఇక్కడ పుట్టి ఇక్కడ ఇళ్ళు కట్టుకొని ఇక్కడ సంసారాలు కుటుంబాలు చేసుకుంటూ ఆనందంగా సుఖంగా జీవించే అద్భుతమైన దేవతా స్వరూపాలు నడుస్తున్న దేవతలు మీరందరూ కూడా. కనుక ఇంత మహత్తరమైన మహాక్షేత్రంలో మనం విరాజమానమై ఈ ఈరోజు హనుమంతుడిని అంత అయోధ్యలో రామచంద్రమూర్తి దగ్గరికి వెళ్తే మనకు అక్కడ నుండి లక్షలాది మంది నుండి అవతల నుంచి దర్శనమవుతుంది. కానీ అయోధ్యలో ఉన్న రామచంద్రమూర్తి వంటి అంత ఆజానుబాహుడుగా ఉన్న ఇక్కడ హనుమత్ దర్శనం ఎంత బాగా జరుగుతుంది. మనం ఎంత ప్లాన్డ్గా చేసుకున్నాం. అక్కడ పెద్ద హనుమంతుడు, తర్వాత ఇక్కడ చంద్ర హనుమంతుడు, ఇక్కడ శివుడు, ఇక్కడ నంది. ఇంత అద్భుతమైన మహాక్షేత్రం కామారెడ్డిలో ఎక్కడ లేదు. ఇంత అద్భుతమైన మహాక్షేత్రం ఇది. ఇటువంటి క్షేత్రాన్ని అందరూ కూడా కాపాడుకోండి. మీకు అన్ని కాలనీలలో మీ స్నేహితులు ఉంటారు, ఆడవాళ్లకు మగవాళ్లకు. మీరేం చేయండి అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పది పది మందికి మీరందరూ ప్రతిజ్ఞ చేయండి. ఇవాళనే ఫోన్లు చేయండి, మీ ఇక్కడ వీడియోలు తీసినవన్నీ అందరికీ చేరవేయండి. చేరవేసి దర్శనానికి రప్పించండి వచ్చే శనివారం. అలా చేస్తూ పోతూ ఉంటే అప్రయత్నంగా వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళకు ఒక మంచి జరిగిందనుకోండి, వాళ్లే ఓ లక్ష రూపాయలు ఇచ్చిపోతారు. క్షేత్రం అనతి కాలంలోనే పూర్తవుతుంది. ఇది మాత్రం చేయాలి, ఈ సేవలనే చేయాలి. అయితే ద్రవ్యమన్న వేయాలి, లేదంటే మనకు తెలిసిన వాళ్ళ చూడగలుగుతున్నాం, మనం మంచి పూజలు చేసుకోగలుగుతున్నాం, అన్ని రకాల యజ్ఞాలలో పాల్గొనగలుగుతున్నాం, తర్వాత మనం సినిమాకు పోగలుగుతున్నాం, సుఖాలు అనుభవించగలుగుతున్నాం, మంచి పెద్ద ఇల్లు కొనుక్కోగలుగుతున్నాం. తర్వాత మన పిల్లలను విదేశాలకు పంపి అక్కడ కూడా ఐదు కోట్ల ఇల్లును నిర్మాణం చేసుకొని ఆనందంగా సుఖంగా ఉండగలుగుతున్నాం. కనుక మనిషి ఉన్నప్పుడే ఏదైనా చేసుకోవాలి తప్ప పోయిన తర్వాత ఆ పార్థివ దేహంలాగా బాధపడితే లాభం లేదు. కనుక మనం ఉన్నంతలో మంచి సేవ చేయడానికి ప్రయత్నం చేయాలి. నేను మీ అందరితో ఒకటే ప్రార్థన చేస్తున్నాను. వచ్చే శ్రావణ మాసము కార్తీక మాసం వరకు ఇక్కడ మనము
పడుతుంటది. ఇదంతా కూడా ఒకరే డొనేట్ చేయడం జరిగింది. దీనితో పాటు ప్రతి సభ్యులు మన కాలనీలో ఉన్న ప్రతి సభ్యులు, మనం చాలామంది ఎక్కడెక్కడనో ఉన్న వాళ్ళము అందరం వేరే చాలా విలేజ్ నుంచి పక్క పక్క విలేజ్ నుంచి వచ్చి కామారెడ్డిలో స్వప్నలోక్ కాలనీలో నివాసాన్ని ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఉండడం జరుగుతుంది. కావున ఇప్పుడు మనకు ఈ కాలనీ మన విలేజ్లో భావించి అందరం కలిసికట్టుగా అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటున్నాము. ఇదే విధానాన్ని, ఈ సాంప్రదాయాన్ని నిరంతరం కొనసాగిద్దామని కోరుకుంటున్నాము. దీనితో పాటు ఇవాళ ఇప్పుడే వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే దీనికి సంబంధించిన గేటు కూడా మా సెకండ్ లైన్లో ఉన్నటువంటి సంతోష్ సార్ల భావాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని చిన్న అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇట్లా మీరు ఎవరైనా మీకు తెలిసిన ఎవరైనా భక్తులు ఎవరైనా ఉన్నా సరే, చుట్టాలు ఎవరైనా సరే ఏదైనా అనౌన్స్మెంట్ చేస్తే వెంటనే మేము ఇక్కడ ప్రకటించ.
యాభై ఒక్క వెయ్యి మనకు అప్పుడు విరాళంగా ఇచ్చారు. దీన్ని మనము గొప్పగా చూడాలి. ఇవాళ ఇది ఇంత పెద్దగా అవుతుందంటే మనం చాలా సంతోషపడాలి. అదేవిధంగా ఆ రోజు సారు ఆయనకు వచ్చినటువంటి కట్నాలు కూడా మన ఈ టేబుల్ టెంపుల్ డెవలప్మెంట్కి చేసి వెళ్ళిండు. Thank you Anjaneya Sharma sir గారు.
మీ సహకారం ఇట్లనే ఉండాలని, ఆ, అదేవిధంగా మీరు మున్ముందు మాకు సహకారం అందించాలని కోరుకుంటున్నాం సార్. అదేవిధంగా కాలనీలో ప్రతి ఒక్క సభ్యులు జస్ట్ మేము ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి స్టార్ట్ చేసినాము. ప్రతి ఒక్కరు వారు తోచిన
అంతా కలకలలాడుతున్నారు. ఇటు ఐదుగురు అటు ఐదుగురు. అబ్బా కళ్ళ కళ్ళకు కనువిందు చేస్తున్నారు మీరు. Thank you thank you. ఎప్పటికి ఇట్లనే ఉండాలి, మూడు పువ్వులు ఆరు కాయలు. కూడా నువ్వు ఐదుగురం అన్నారు. ఆగకండి, అనుకుంటే రండి. జై శ్రీరామ్. ఆగకండి, ఆగకండి.
ఆరాధ్య శివ జ్ఞాన ప్రదాయిని.
ఆ,